అది కూడా లిక్కర్ అమ్మి ఒక ముఖ్యమంత్రిగా పదేళ్ళు పనిచేసి కొత్త రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం దేశమంతా పరువు తీసి లిక్కర్ కేసులో జైల్లో వండుకుంటా రోజు కోర్టులో పోయి ఇంకా కస్టడీకి వెళ్ళి జైలు కోర్టుకు వచ్చినప్పుడు బయటకు వస్తే వాడు ఇట్లా ఇట్లా అంటుంటుంది సీఎం. ఆమె ఏదో ఫ్రీడమ్ పెట్టి తెలంగాణ ఉద్యమం చేసి జైలు పోయినట్టు. సిగ్గుండాలి కేసీఆర్ నా పేరు వాడటానికి తెలంగాణ కోసం వదిలిపెట్టుకొని తెలంగాణ కోసం నిజంగా నిరాహార దీక్ష చేసిన నీలాగా vitamin D injections, right to information మా గోనె ప్రకాష్ తీసుకొచ్చిన అన్నీ ఉన్నాయి నా దగ్గర పేపర్స్. ఆయనకి యాభై ఏళ్ళు కూడా బతకొచ్చు. ఏం తీసుకుంటే అన్నీ తీసుకొచ్చి నాకు లిస్ట్ ఇచ్చారు, మీకు రేపు పంపిస్తాను అందరికీ. మా పిఆర్ఓ కూడా ఇక్కడనే ఉన్నాడు, మీకు పంపిస్తా, అందరికి ఇచ్చేయి. డాక్టర్స్ గవర్నమెంట్ హాస్పిటల్ ఇప్పుడు కూడా ఉన్నారు హాస్పిటల్ డాక్టర్స్. అంత దొంగ దీక్ష చేయలేదు రోడ్డు మీద. ఆఖరి కిరణ్ కుమార్ రెడ్డి నాకు అంత బద్దవైరం ఉంటే కూడా ఉస్మానియా హాస్పిటల్ సూపరింటెండెంట్ వచ్చి నా ఇంకా ఒక రోజు లేట్ చేస్తే కోమాలకు పోతారని చెప్పి బలవంతంగా అరెస్ట్ చేసింది. నాకు సంబంధం లేదు కంపెనీ, సుషి కంపెనీ మా రాజగోపాల్ రెడ్డికి సంబంధించింది కాదు, అయినా నా కంపెనీ అన్నాడు కాబట్టి అది కూడా డీటెయిల్ తీసుకొచ్చిన క్లారిఫై చేయాలి. ఎందుకంటే ఆ మెంటల్ గానికి తెలియదు, నాకు సంబంధమే లేదు, కాంట్రాక్ట్ కాదు కదా. నేను యూత్ కాంగ్రెస్ ఎన్ఎస్ఓ నుంచి ఏ బిజినెస్లో లేను. ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాదు. నాలుగు గంటలు ప్రెస్ మీట్ పెడతాడని ఎంత పని లేనివాడైతే, ఎన్నికల టైంలో ఎంత పని లేనివాడైతే నాలుగు గంటలు ప్రెస్లో మాట్లాడిందంటే కొద్దిగా హెల్త్ మీద కూడా ఆలోచించుకోవాలి మనం. అది కూడా లిక్కర్ అమ్మి ఒక ముఖ్యమంత్రిగా పదేళ్ళు పనిచేసి కొత్త రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం దేశమంతా పరువు తీసి లిక్కర్ కేసులో జైల్లో వండుకుంటా రోజు కోర్టులో పోయి ఇంకా కస్టడీకి వెళ్ళి జైలు కోర్టుకు వచ్చినప్పుడు బయటకు వస్తే వాడు ఇట్లా ఇట్లా అంటుంటుంది సీఎం. ఆమె ఏదో ఫ్రీ.